వాస్తవంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మా దివంగత నేత స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రి గారిని స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది. దాని సందర్భంగా మేము కొన్ని మీడియా క్లిప్పింగ్స్ చూడగా ఎక్కడో ధర్నాలు చేస్తున్నారని, వాళ్ళేదో మాజీ సుడా చైర్మను, సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మను, కొంతమంది ఏఎంసీలు కార్యకర్తలు, కొంతమంది కౌన్సిలర్లు కలిసి నడుచుకుంటూ వెళ్ళి పాదయాత్ర రంగనాయక సాగర్ దగ్గర ధర్నా చేసి, ఇగో ఈ నీళ్లు బిందెలలో నీళ్లు చూపెట్టుకుంటూ ఇది కూలేశ్వరం నీళ్ళే, ఇది పక్కా కూలేశ్వరం నీళ్ళే అని 100 సార్లు అబద్ధాలు వాళ్ళు పెట్టుకున్న మీడియా కొన్ని యూట్యూబ్ పేడ్ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా లక్షల కోట్లు సంపాదించి యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఇంకా కేటీఆర్ ఒక దగ్గర, టీహెచ్ఆర్ ఒక దగ్గర, కేసీఆర్ యూట్యూబ్ ఛానళ్ళు, ఇలా సంతోష్ రావు యూట్యూబ్ ఛానళ్ళు, ప్రతి యూట్యూబ్ కొంతమంది కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఆ యూట్యూబ్ ఛానల్ వల్ల ప్రచారం చేస్తే 100 సార్లు అబద్ధం చెప్తే నిజమైపోతుంది అనేది వాళ్ళ ఇంకా ఊహగణంలో ఉన్నారు. కానీ మీకు తెలవాల్సింది, ఇప్పుడు మా తమ్ముడు సదాశివరెడ్డి గారు వివరంగా చెప్పిండ్రు, ఎక్కడి నుంచి నీళ్లు ఎక్కడికి వస్తాయి. ఇప్పుడు కూలేశ్వరంలోకి నుంచి నీళ్లు లేవు. ఆడ కూలేశ్వరంలోని నీళ్ళు అక్కడి నుంచి వచ్చి విడిచిపెట్టండి, ఆ మోటార్లు కనిపిస్తలేవు. నిపుణులు చెప్తున్నారు మోటార్లు మునిగిపోయినాయి, నీళ్ళలో మునిగిపోయినా మోటార్లు పనిచేయి, ఎక్కడున్నాయో లేవు. అట్లీస్ట్ అసెంబ్లీ సాక్షిగా చెప్పింది ఏంటంటే మోటార్లు కనిపిస్తే దాని ఖర్చు ఏందో, ఎంత దానికి ఎంత ఖర్చు నష్టమైందో అనేది అంచనా వేద్దామంటే కూడా ఆ మోటార్లు కనిపిస్తలేవు అని చెప్పి, మరి కూలేశ్వరం నుంచి నీళ్ళు ఎలా వస్తున్నాయి అనేది వాళ్ళకే తెలవాలి. అబద్ధాలు చెప్పడం మానేయండి. ఇంకా అబద్ధాలు, మీ అబద్ధాలని 20 ఏళ్ళు నమ్మిండ్రు, 10 ఏళ్ళు మీరు ఉద్యమంలో ఉన్నప్పుడు నమ్మిండ్రు, 10 ఏళ్ళు మీరు తర్వాత వచ్చి మీరే పరిపాలన చేసినప్పుడు కూడా మీరు నిజమాలే చెప్తున్నారు అనుకొని సామాన్య ప్రజలు నమ్మిండ్రు. కానీ ఇప్పుడు ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు. మేము నమ్మడం పక్కకు పెట్టండి. ఈ కూలేశ్వరం నీళ్ళు, కూలేశ్వరం ఇది నిజంగా కూలేశ్వరమే. ఈ కూలేశ్వరంలో పూర్తిగా దోచుకున్నాడు అని ఎవరు చెప్పారు? మీ సొంత ఇప్పుడు ప్రస్తుతం మీ పార్టీ ఎమ్మెల్సీ ఆమెకే సమాధానం చెప్పండి. మీరు మేము మా ఆరోపణలకు సమాధానం చెప్పకండి. కూలేశ్వరమే కట్టినరు, కూలిపోయింది నిజమే. ఆ కూలేశ్వరం కట్టడానికి ఫలానా కారణము, అందులో వేల కోట్లు దోచుకున్నది ఈయననే, ఈ తిమింగలమే మొదలున్నారు అని మేం చెప్పట్లేదు. ఎవరైతే చెప్తున్నారో మీ ఎమ్మెల్సీకి మీరు ముందు సమాధానం చెప్పండి చాలు. ఆమెకి ఏం బహిరంగంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ నాయకులు ఎవరి మీద అయితే ఆరోపణ వచ్చిందో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పండి. ఫామ్ హౌస్లలో మీటింగ్ పెట్టుకొని, ఇంటర్నల్ మీటింగ్లు పెట్టుకొని మాట్లాడడం కాదు. నిన్న ఆరోపణ చేసింది ఇవాళ వరకు ఒక్క మీ ఆరోపణలు ఎవరికైతే గురైందో వాళ్ళు కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పట్లేదు ఇది నిజం కాదు అబద్ధం అని. చర్యలు తీసుకు.